ఫోటో క్లిక్ అది యాంకర్ సివిల్ డ్రెస్ మళ్ళీ అది పంపిస్తాను.
సరే సార్.
మహేష్. సో వాళ్ళ కొన్ని డేస్ నుంచి పరిచయంలో ఉన్నారు. వాళ్ళ మధ్యలో కొంచెం ఇల్లీగల్ కాంటాక్ట్ కూడా నడుస్తుంది. ఈ ఆమెకి డిసీజ్ ఆమెకి ఇంతకు ముందు కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. సెవెన్ ఇయర్స్ కింద ఆమె డైవర్స్ తీసుకొని ఒకరే ఇక్కడ ఇందిరానగర్ కాలనీలో టైలర్గా పనిచేసి ఆ, బతుకున్నారు. సో అప్పుడే ఈ విజయ్ కుమార్ అక్యూజ్ పర్సన్కి ఆమెది పరిచయం అయింది అండ్ వాళ్ళు రెగ్యులర్గా టచ్లో ఉన్నారు. ఈ ఎయిత్ అక్టోబర్ రోజు ఆ, రోజు ఈ డిసీజ్ ఆమె ఈ విజయ్ కుమార్ దగ్గరికి, బజాజ్ ఫైనాన్స్ కంపెనీలో పని చేస్తున్నారు అక్యూజ్, ఆ వాళ్ళ దగ్గరికి పోయి బయటకి పోతాము, ఫోర్స్ఫుల్గా ఈ ఆ, ఆ, ఈ అక్యూజ్ పర్సన్ని తీసుకొని ముందు బస్సులో పెంట్లవెల్లి వెళ్ళిపోయారు. అక్కడ నుంచి ఈ అక్యూజ్ పర్సన్ విజయ్ కుమార్ ఆమెకి పల్సర్ బైక్ పైన తీసుకొని ఈ మంచల్ కట్టాల విలేజ్లో పోయారు. ఆ మంచల్ కట్ట విలేజ్లో సాకలి రామును గుట్ట దగ్గరికి వాళ్ళు ఇద్దరు ఉండే టైంలో కొన్ని మధ్యలో ఆర్గ్యుమెంట్ నడిచింది. ఆమె మీరు అక్యూజ్ పర్సన్కి చెప్పారు కి మీరు వేరే వాళ్ళతో కాంటాక్ట్ పెట్టవద్దు, వేరే మ్యారేజ్ చేయవద్దు. ఈ ఇష్యూ పైన వాళ్ళ మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్ జరిగింది. అండ్ సబ్సిక్వెంట్లా సబ్సిక్వెంట్లీ ఈ అక్యూజ్ పర్సన్ ఆమెకి స్ట్రాంగులేషన్తో చనిపో చంపేశారు. ఈ చంపేసిన తర్వాత మళ్ళీ అక్యూజ్ పర్సన్ బైక్ తీసుకొని రిటర్న్ ఈ మంచాలకట్ట విలేజ్లో వచ్చారు. అక్కడ నుంచి పెట్రోల్, మాచిస్ బాక్స్ కలెక్ట్ చేసి మళ్ళీ అక్కడ పోయి ఈ ఆమెకి బర్న్ చేశారు. సో ఈ అన్ని మొత్తం ఇన్సిడెంట్ ఈ ఏడు తారీఖులో జరిగిన తర్వాత మన థర్టీన్ తారీఖులో మన ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండ్ సబ్సిక్వెంట్లా సబ్సిక్వెంట్లీ ట్వంటీ సెవెంత్ అక్టోబర్ నుంచి మనకి ఆ, పెద్ద లీడ్ వచ్చింది. ఆ లీడ్ ప్రకారం మన సిఐ కొల్లాపూర్ మహేష్, డిఎస్పి శ్రీనివాస్ ఆ, ఆధ్వర్యంలో చాలా మంచిగా పనిచేసి ఈ అన్ని మొత్తం కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్లో C I, S I Rishikesh, S I Raman Goud అని అందరి టీం చాలా మంచిగా పనిచేశారు. సో మన డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి అందరికీ అభినందన చెప్తున్నాను. అండ్ ఈ ఇప్పుడే ఈ అక్యూజ్ పర్సన్ నుంచి మొబైల్ ఫోన్, తర్వాత పల్సర్ బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడే ఈ సస్పిషియస్ డెత్ కేసు ఆల్టర్ చేసి, మర్డర్ కేసులో ఆల్టర్ చేసి ఈరోజు ఈ అక్యూజ్ పర్సన్కి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించేస్తున్నాము.